మన పహల్గాంలో తీవ్రవాదులు వచ్చి భారతీయులందరినీ, భారతీయ హిందువుల్ని నువ్వు హిందువా అని చెప్పని అడిగి మరీ కాల్చి చంపుతుంటే చోద్యం చూసిన మన భారతదేశపు చౌకీదార్ అని చెప్పుకోబడే నరేంద్ర మోదీ.
అర్ధరాత్రి 1:20కి నువ్వు దున్నపోతుల బర్రెగొడ్డులా పడుకుంటే మన దేశ ప్రధాని మాత్రము నిద్ర లేకుండా వాళ్ళ మీద అటాకులు చేసి మన దేశ యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడుతుంటే ఇలా మన గౌరవ ప్రధానమంత్రి గురించి ఇలా మాట్లాడడానికి నీకు నోరు ఎలా వచ్చిందిరా? నీ అసలు పేరు ఏంటిది? జోసెఫ్ చౌదరి. నువ్వు ఎట్లాంటి వాడివి? నీ బతుకేంటి? నువ్వు గతంలో నువ్వు వేరే దగ్గర జాబ్ చేసేటప్పుడు నీ జాబ్ చేసే కొలీగ్స్ నాకు ఫోన్ చేసి నీ చరిత్ర మొత్తం చెప్పారు.
సో వాట్సాప్లో ఒక అమ్మాయి కొత్తగా జాయిన్ అయింది. ఆ అమ్మాయిని వాట్సాప్లో చాటింగ్ చేసి సెక్షువల్గా హరాస్ చేశాడు.
వీడు రావణ్.
ఇది కన్ఫర్మ్ చేసిండు కన్ఫర్మ్గా చేసిండు.
ఆ! ఓకే.
కాకపోతే అంత అది అప్పుడు టర్మినేషన్. యాక్చువల్గా ఏమైందంటే ఇంతకుముందు ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు చేసిండు, కాకపోతే ప్రూఫ్ లేదు.
ఆ!
సో ఆఫీస్లో కూడా 2-3 సార్లు గొడవ నాతోనే అయింది, ఇంకో అబ్బాయితోనే అయింది, ఇంకో సిస్టమ్ అడ్మిన్తోనే అయింది.
ఓకే. హ్మ్. అంటే వీడు అమ్మాయిల్ని గోకేవాడని చెప్పేసి వాళ్ళ ఆఫీస్‌లో నుంచి తీసేశారు.
అట్లా కన్ఫర్మ్
కంపెనీ తీసేశారు.
తీసేసిండు అమ్మాయిని తీసేసిండు.
ఓకే.
కాకపోతే రీజన్ ఇదని చెప్పలేరు, ఫేక్ సర్టిఫికేట్స్ పెట్టిండు అని చెప్పేసి ఆ రీజన్ మీద తీసారు.
ఆ!
వీడు చేసే, ఎందుకంటే కొంచెం వ్యాలిడ్ ప్రూఫ్ లేదు కాబట్టి. కాకపోతే కన్ఫర్మ్గా అమ్మాయిని గుర్తుంది.
వీడు
ఇంకో అమ్మాయి నెంబర్ కూడా ఇస్తాను కావాలంటే మీకు. అమ్మాయి పేరు రామలక్ష్మి.
అమ్మాయి ఏదైనా మాట్లాడితే ఏం పేరు? హ్మ్.
వాడు టర్మినేట్ చేసినాక అమ్మాయి చెప్పింది, సో ఇలా ఇలా జరిగిందా. ఒకసారి ఆ అమ్మాయి ఏమైందంటే క్యాబ్ రాలేదు, రాకపోతే వీడు నేను డ్రాప్ చేస్తా అని చెప్పేసి నైట్ టైం, నైట్ షిఫ్ట్ కదా యూఎస్ హెల్త్ కేర్ అంటే, సో నైట్ షిఫ్ట్లో అమ్మాయికి డ్రాప్ చేస్తా అన్నాడు.
హ్మ్. హ్మ్. ఆ!
అమ్మాయి సర్లే అని వీడు వెనక్కి వచ్చింది. వచ్చినాక వీడు ఏం చేసిండో అమ్మాయి మధ్యలోనే దిగేసి వెళ్ళిపోయింది.
ఆ!
వెళ్ళిపోయినాక వీడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాక మార్నింగ్ వచ్చేసి వైస్ ప్రెసిడెంట్ ఉంటాడు కదా, కంపెనీ వైస్ ప్రెసిడెంట్ VP, ఆయన పేరు కొంచెం ఆయన పేరు గుర్తు రావచ్చు, సంజయ్ ఆయన పేరు.
ఆ!
వెళ్ళిపోయిన అనుకోండి ఇప్పుడు ఆయన.
ఆ! ఆ!
సో ఆయనకు వెళ్ళి కంప్లైంట్ చేసింది, ప్రూఫ్ ఉందా నీ దగ్గర, నేను టర్మినేట్ ఇప్పుడే చేస్తా వాళ్ళని.
అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. నేను మీ శివాలి. సో మీరందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న షార్ట్ ఫిలిం అమ్మ నేను భవ్యశ్రీ, మన ex christian praveen గారు తీసిన షార్ట్ ఫిలిం ఈ నెల 18th May 6:30 Prasad film ల్యాబ్లో రిలీజ్ కాబోతుంది. సో వ్యూవర్స్ అందరూ కూడా తప్పకుండా రావాల్సిందిగా కోరుతున్నాను. Thank you. జై శ్రీరామ్.
సో ఈరోజు భారతదేశము ఎంతో సంతోషిస్తున్నారు చాలామంది కూడా. అంటే పార్టీలకు అతీతంగా, అంటే నరేంద్ర మోడీ గారికి ఓటు వేసినా ఓటు వేయకపోయినా అపోజిషన్ పార్టీ వాళ్ళందరూ కూడా ఈరోజు భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంలో నరేంద్ర మోడీ గారికి సపోర్టుగా ఆయన చేసినటువంటి సాహసాలకు ఎంతోమంది హర్షాన్ని తెలియజేస్తున్నారు. అంటే ఇది ఒకవైపు ఇలా జరుగుతుంటే పరమ బేవర్స్ గాడు, లేకిగాడు, ఇంకా చెప్పాలంటే పక్క సంకర జాతికి చెందినటువంటి ఒక జంతువు గతంలో నరేంద్ర మోడీ గారి గురించి ఏం మాట్లాడారో ఒకసారి చిన్న వీడియో క్లిప్పింగ్ చూడండి.
మన పహల్గాంలో తీవ్రవాదులు వచ్చి భారతీయులందరినీ, భారతీయ హిందువుల్ని నువ్వు హిందువా అని చెప్పని అడిగి మరీ కాల్చి చంపుతుంటే చోద్యం చూసిన మన భారతదేశపు చౌకీదార్ అని చెప్పుకోబడే నరేంద్ర మోదీ.
టెర్రరిస్టుల మీద వీళ్ళు పాకిస్తాన్ నుంచి వచ్చి కొంతమంది అటాక్ చేస్తే 25 మంది చనిపోతే ఏమీ చెయ్యని చోద్యం చూసినట్టు చూశాడంట. ఎవరు? మన భారతదేశ గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు గురించి వీడిలంతా నీచంగా పబ్లిక్లో మాట్లాడుతున్నాడు. వీడికి అంటే ఒకసారి నేను చెప్తాను, ఇది జరిగిన తర్వాత అక్కడ విదేశాలలో ఒక ఇంపార్టెంట్ మీటింగ్స్ ఉంటే కూడా ఆ మీటింగ్స్ అన్ని వదిలిపెట్టి మీటింగ్ మధ్యలోనే అక్కడి నుంచి మన ఇండియాకు వచ్చి ఎవరు చేశారు, ఎక్కడ చేశారు, వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వీళ్ళకు ఆశ్రయం ఇచ్చింది ఎవరని చెప్పేసి మొత్తం ఒక నిఘా పెట్టి మిలిటరీ మొత్తాన్ని అలర్ట్ చేసి మన యుద్ధ విమానాలు అన్నీ కూడా రెడీ చేసి ఎవరైతే చేశారో దీనికి మూలమైనటువంటి కారణం అయినటువంటి పాకిస్తాన్ టెర్రరిస్టులు వాళ్ళ స్థావరాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో పాకిస్తాన్ దేశంలో, అంటే మన ఇండియా బార్డర్ను దాటి వాళ్ళ స్థావరాలు అన్నీ కూడా కనిపెట్టి రాత్రిలో నిద్రపోకుండా మిడ్ నైట్ 1 o'clock 1:20 ఆ సమయంలో కూడా, అంటే అక్కడ చనిపోయింది ఎవరు? మన వాళ్ళు, మన పిల్లలు, అంటే తన సొంత మనుషులుగా భావించినటువంటి మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు వాళ్ళ మీద ఎలాగైనా సరే రివెంజ్ తీర్చుకోవాలి, వాళ్ళకు గట్టిగా బుద్ధి చెప్పాలి. జీవితంలో ఎప్పుడైనా కానీ, లైఫ్లో చరిత్రలో ఎప్పుడైనా కానీ ఇలా భారతదేశం మీద దాడి చేయాలనుకుంటే మన పాకిస్తాన్ దేశానికి పుట్టగతులు ఉండవు, వాళ్ళు ఒకప్పుడులాగా ఇప్పుడు లేరు, మన దేశాన్ని మొత్తాన్ని సర్వనాశనం చేస్తారా అనే భయం పుట్టే విధంగా ఆ టెర్రరిస్టుల క్యాంపుల మీద అర్ధరాత్రి 1:20కి మిలిటరీ అందరూ కలిసి అటాక్ చేసి దాదాపుగా 90 నుంచి 100 మంది టెర్రరిస్టులు చనిపోయారు. అంటే ఈ టెర్రరిస్టులు వీళ్ళు కూడా మన ఆర్మీ కూడా అటాక్ చేసింది అమాయకమైనటువంటి పాకిస్తాన్ పౌరుల మీద కాదు, కేవలం ఈ టెర్రరిస్టుల క్యాంపుల మీదనే. అందులో కూడా సుమారుగా 10-11 స్థావరాలు కనిపెట్టి ఏమాత్రం కూడా రెస్ట్ లేకుండా, నిద్ర లేకుండా టీమును మొత్తం అలర్ట్ చేసి దాడులు చేసి సుమారుగా 100 మందిని అక్కడ వాళ్ళని చంపింది. అలా చేయడం వల్ల మన భారతదేశానికి యొక్క ఆత్మ గౌరవం మాత్రమే కాదు, మా జోలికి వస్తే మంచిగా ఉంటే మాతో మంచిగా ఉంటుంది, చెడుగా వస్తే ఎంతకైనా మేము తెగిస్తాము అనే ఒక సూచన మాత్రమే తెలియచేస్తూ ఆపరేషన్ సింధూర్ అని ఒక ఆపరేషన్ స్టార్ట్ చేసి ఇంత కష్టపడి ఇంత చాకచక్యంగా పైగా వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు మళ్ళీ ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకి కంప్లైంట్లు ఇస్తే ఆ కంప్లైంట్ల గురించి కూడా ముందే ఊహించి అక్కడ వాళ్ళకు ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇంత చాకచక్యంగా వాళ్ళ క్యాంపుల మీద దాడి అంటే వాళ్ళ క్యాంపుల మీద అటాక్ చేస్తే ఇంత కష్టపడుతుంటే, రాత్రి పగలు నిద్ర లేకుండా ఇంత కష్టపడుతుంటే ఈ జఫ్ఫగాడు లేకి నా కొడుకు, ఇంకా చెప్పాలంటే వీడు పక్క సంకర జాతికి చెందినటువంటి ఈ జంతువు, ఈ విచిత్రమైనటువంటి ఈ జంతువు ఏమంటున్నాడు, ఏమీ చేయలేని చోద్యం చూసినట్టు చూస్తున్నాడు అని చెప్పేసి వీడు పబ్లిక్లో వీడు ఇలా మాట్లాడుతున్నాడంటే వీటికి ఏ విధంగా అంటే వీడికి ఇప్పుడు నేను చెప్తున్నాను, ఇన్ కేస్ బీజేపీ మీద వ్యతిరేకత ఉంటే ఉండొచ్చు, అది రాజకీయ వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం. కానీ ఇప్పుడు మన దాయాద్రి శత్రుత్వం పాకిస్తాన్ దేశం నుంచి వాళ్ళు పార్టీ చూడకుండా, కులం చూడకుండా, కేవలం హిందువులని చెప్పి, కేవలం భారతీయులని చెప్పి ఇలా చంపేస్తే ఇప్పుడు అందరూ కలిసి పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ ఏకమయ్యి నరేంద్ర మోడీ గారికి హర్షం తెలియజేస్తూ అతనికి సపోర్ట్ చేస్తున్నటువంటి ఈ తరుణంలో ఈ జఫ్ఫగాడు, ఈ లేకి నా కొడుకు, ఈ వీడు ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నాడు? అవునరా, ఇప్పుడు అర్ధరాత్రి 1:20కి నువ్వు దున్నపోతుల బర్రెగొడ్డులా పడుకుంటే మన దేశ ప్రధాని మాత్రము నిద్ర లేకుండా వాళ్ళ మీద అటాకులు చేసి మన దేశ యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడుతుంటే ఇలా మన గౌరవ ప్రధానమంత్రి గురించి ఇలా మాట్లాడడానికి నీకు నోరు ఎలా వచ్చిందిరా? నేను వేరే మాటల్లో అనాల్సింది కానీ నేను అనలేకపోతున్నాను. దీన్ని బట్టి వీడి ఏమంటారో మీరందరూ కూడా కామెంట్లు చేయండి ఈ వీడియో కింద. ఇంకా వాడు ఏమంటారంటే ఇది మన ఇండియా ఆర్మీ చేసినటువంటి అటాక్స్, ఇది పార్టీ ఖాతాలోకి వేస్తున్నారంట. ఒరే కొంచెమన్నా సెన్స్ ఉంటే, ఇది క్యాలీఫ్లవర్ బ్రెయిన్ కదా, కాకికి ఉన్నటువంటి బ్రెయిన్లో ఆ బ్రెయిన్ అన్న నీ ముఖానికి ఉండింటే నీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ ఇండియన్ ఆర్మీ కేంద్ర ప్రభుత్వం యొక్క ఆదేశాలు లేకుండా ఒంటరిగా ఈ డెసిషన్ తీసుకొని వాళ్ళ మీద అటాక్ చేస్తారా? గతంలో ముంబై తాజ్ హోటల్లో దాడి చేసి వందలాది మంది అమాయకులు చనిపోయినప్పుడు అప్పుడు వాళ్ళ మీద రివెంజ్ ఏమున్నది? మన హైదరాబాద్లో గోకుల్ చాట్ కావచ్చు, మక్కా మసీద్ కావచ్చు, కొన్ని ప్రాంతాలలో బాంబులు పెట్టి బ్లాస్ట్ చేసి ఎంతోమంది అమాయకులు చంపినప్పుడు అప్పుడు ఈ అటాక్స్ పాకిస్తాన్ మీదకి ఎందుకు తీర్చుకోలేకపోయారు? అత్తగారింటికి వచ్చినట్టు వచ్చి మన ఇండియాలో స్థిరపడి అక్కడక్కడ బాంబులు పెట్టి చంపినప్పుడు అప్పుడు ఏమైపోయింది? అసలు ఏమన్నా నీకు కామన్ సెన్స్ ఉందా? అసలు ఈడు ఏ విధంగా ఈ భారతదేశానికి పట్టినటువంటి పరమ దరిద్రుడు ఎవడైనా ఉన్నాడంటే వీడే. ఇప్పుడు మన బీజేపీ పార్టీకి అపోజిషన్లో కాంగ్రెస్ ఉన్నా లేకపోతే ఏ రాజకీయ ఇతర పార్టీలు ఉన్నా కూడా అందరూ కలిసి ఈరోజు నరేంద్ర మోడీ గారికి సపోర్ట్ చేస్తున్నారు, ఆయనకు హర్షం తెలియజేస్తున్నారు, అందరూ కామెంట్లు పెడుతున్నారు, వీడియోలు పెడుతున్నారు. వాళ్ళు ఎవరు రాజకీయాలకు అపోజిషన్లో ఉన్నా కూడా ఇప్పుడు అందరూ దేశం అంతా ఏకం అవ్వాల్సినటువంటి సమయం. కానీ ఇంత దారుణంగా నాకు తెలిసినంత వరకు అపోజిషన్ పార్టీ వాళ్ళు కూడా మాట్లాడలేదు. ఈ లేకి నా కొడుకు బ్రెయిన్ లేని ఈ క్యాలీఫ్లవర్ గాడే ఇలా మాట్లాడగలుగుతున్నాడు. దీన్ని బట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు ఏమంటారు? వీడికి మీరు ఏ విధమైనటువంటి పేరు పెడతారు? అసలు వీడిని ఏమని అని అనాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. అరే ప్రశ్న నీ రావణ్ కదా, అరే రావణ్, నేను ఏం చెప్తున్నానంటే నీ అసలు పేరు ఏంటిది? జోసెఫ్ చౌదరి. నువ్వు ఎట్లాంటి వాడివి? నీ బతుకేంటి? నువ్వు గతంలో నువ్వు వేరే దగ్గర జాబ్ చేసేటప్పుడు నీ జాబ్ చేసే కొలీగ్స్ నాకు ఫోన్ చేసి నీ చరిత్ర మొత్తం చెప్పారు. కావాలంటే వినిపిస్తాను, కొంచెం విను.
రెవెంటిక్ అని ఒక కంపెనీ ఉంది హైదరాబాద్లో, మన కేవీఆర్ రెవెంటిక్.
ఏంటి?
మీకు అది వాట్సాప్ చేస్తాను కంపెనీ డీటెయిల్స్.
ఓకే.
సో అది ఏమంటారు US health care company, so billing AR billing అన్నట్టు.
okay.
ఆ కంపెనీలో వీడు నా కొలీగ్
అసలు వీడి పేరేంది? రావణ జోసెఫా? వీడి పేరు అసలు జోసెఫ్ చౌదరి.
జోసెఫ్ చౌదరి
అంటే వీడు క్రిస్టియన్ అని వీడు.
చౌదరి అంటుండే. సో
అంటే వీడు ఆ రావణ్ అనేది ఆ రాక్షసుడి పేరు ఎందుకు పెట్టుకున్నాడు? అంటే వీడు పెట్టుకున్నాడా?
వాని గురించి మొత్తం చెప్తా,
వీడంతా వీడే పెట్టుకున్నాడు. ఇప్పటికి వీడి సర్టిఫికేట్లో జోసెఫ్ అని ఉందా వీడికి?
సర్టిఫికేట్ సంగతి తెలియదు, కాకపోతే ఆ ఆఫీస్లో అయితే జోసెఫ్ అనే ఉంది, మొత్తం జోసెఫ్ మీదే తెలిసింది. వాని పేరు జోసెఫ్ చౌదరి. కాకపోతే బాగా ఎన్టీఆర్ బాలకృష్ణ ఫ్యాన్ వాడు.
జోసెఫ్ చౌదరి. ఎవడు వీడు? ఎన్టీఆర్ బాలకృష్ణ ఫ్యానా?
నందమూరి ఫ్యామిలీకి పిచ్చి ఫ్యాన్.
మరి నేను మా అభిమాన నటుడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అంటుంటాడు వీడు.
ఆబ్వియస్గా బాలకృష్ణ అంటే చిరంజీవి ఫ్యామిలీ నచ్చదు,
ఆహా, చౌదరీస్ కదా, అలా ఉంటుందిలే.
చౌదరి నచ్చదు, ఆబ్వియస్గా నచ్చదు. వీడు చౌదరి, జోసెఫ్ చౌదరి అనేటోడు.
ఓకే.
ఇది వీంది ఒకటి. నెక్స్ట్ ఏంటంటే వీడు ఆఫీస్లో జాయిన్ అయినప్పుడు యూఎస్ హెల్త్ కేర్ జాబ్ చేస్తుండే. వీడు SME, subject matter expert, SME position వచ్చేది, సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్ ఆ పొజిషన్ వచ్చింది.
వీడు yes సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్ అన్న పొజిషన్ వచ్చింది. ఏ కంపెనీలో?
వానితో పాటు నేను ఫస్ట్ బిఎంఎస్ అని పేరుండే, ఆ కంపెనీ పేరు మార్చి ఇప్పుడు రెవెంటిక్స్ అని పెట్టింది. ఇప్పుడు రెవెంటిక్స్ ఇంకా కంపెనీ ఉంది.
ఓకే. ఓకే.
మీకు ఆ డీటెయిల్స్ వాట్సాప్లో పంపిస్తే కావాలంటే ఆ సైట్ కూడా చెప్తాను మీకు.
ఓకే. ఓకే.
మీరు ఫోన్ చేస్తే కూడా ఆ డీటెయిల్స్ చెప్తారు, అని టర్మినేట్ చేసిండు, ఏం చేసిండు వీడు అని చెప్తారు.
ఓకే. అసలు వీడు
సో వీడు వచ్చేసి ఏమైందంటే, సో వాట్సాప్లో ఒక అమ్మాయి కొత్తగా జాయిన్ అయింది. ఆ అమ్మాయిని వాట్సాప్లో చాటింగ్ చేసి సెక్షువల్గా హరాస్ చేసాడు.
వీడు రావణ్.
ఇది కన్ఫర్మ్ వీడు చేసిండు కన్ఫర్మ్గా చేసిండు.
ఓకే.
కాకపోతే అంత అది అప్పుడు టర్మినేషన్. యాక్చువల్గా ఏమైందంటే ఇంతకుముందు ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు చేసిండు, కాకపోతే ప్రూఫ్ లేదు. ఆ అమ్మాయి అడిగిండు వీడిని
ఇద్దరు ముగ్గురు అమ్మాయిని ఏ విధంగా హారాస్మెంట్ చేసేవాడు?
ఎంటపడడం ఏదో విధంగా హరాస్ అయితే చేసిండు 2-3 సార్లు. ఒక అమ్మాయి అయితే నేను వాడు టర్మినేట్ అయినాక చెప్పింది ఏ విషయం అంటే, క్యాబ్
పెళ్ళేదా వీడికి ఇప్పుడు? పెళ్ళిందా?
పెళ్ళి అప్పుడైతే కాలేదు అనుకుంటా, ఇప్పుడు అయి ఉంటుందేమో తెలియదు, ఖచ్చితంగా తెలియదు. వాడు వానితో పరిచయం నాకు 2-3 మంత్స్, ఎక్కువ పరిచయం లేదు.
ఓకే. 2-3 మంత్స్ వీడు నీకు పరిచయం.
పరిచయం అంటే ఆఫీస్లోనే వాడు పోగానే చాలా మంది వాడు అగ్రెసివ్ చేయరు బాగా, అందరినీ గొడవలకే లేస్తారు అన్నిటికీ, ప్రతిదానికి ఆర్గ్యుమెంట్, ప్రతిదానికి అగ్రెసివ్, కొంచెం కోపం ఎక్కువ బాగా, ఊరికే అన్నిటికీ గొడవలకి వెళ్తూనే ఉంటాడు.
ఓకే. అందరినీ ఓకే.
సో ఆఫీస్లో కూడా 2-3 సార్లు గొడవ నాతోనే అయింది, ఇంకో అబ్బాయితోనే అయింది, ఇంకో సిస్టమ్ అడ్మిన్తోనే అయింది.
ఓకే. హ్మ్. అంటే వీడు అమ్మాయిల్ని గోకేవాడని చెప్పేసి వాళ్ళ ఆఫీస్ నుంచి తీసేశారు.
అట్లా కన్ఫర్మ్
కంపెనీ తీసేశారు.
తీసేసిండు అమ్మాయిని తీసేసిండు.
ఓకే.
కాకపోతే రీజన్ ఇదని చెప్పలేరు, ఫేక్ సర్టిఫికేట్స్ పెట్టిండు అని చెప్పేసి ఆ రీజన్ మీద తీసారు వీడు చేసే, ఎందుకంటే కొంచెం వ్యాలిడ్ ప్రూఫ్ లేదు కాబట్టి.
ఆ!
కాకపోతే కన్ఫామ్గా అమ్మాయిని గుర్తుంది.
వీడు
ఇంకో అమ్మాయి నెంబర్ కూడా ఇస్తాను కావాలంటే మీకు. అమ్మాయి పేరు రామలక్ష్మి.
అమ్మాయి ఏదైనా మాట్లాడితే ఏం పేరు?
ఓకే సరే, మేము వెళ్ళేటప్పుడు ఏమైందంటే ఒకరోజు క్యాబ్లో వెళ్తాం, నేను అమ్మాయి వెళ్తుంటే వాడు టర్మినేట్ చేసినాక అమ్మాయి చెప్పింది, సో ఇలా ఇలా జరిగిందా.
హ్మ్.
ఒకసారి ఆ అమ్మాయి ఏమైందంటే క్యాబ్ రాలేదు, రాకపోతే వీడు నేను డ్రాప్ చేస్తా అని చెప్పేసి నైట్ టైం, నైట్ షిఫ్ట్ కదా యూఎస్ హెల్త్ కేర్ అంటే, సో నైట్ షిఫ్ట్లో అమ్మాయికి డ్రాప్ చేస్తా అన్నాడు.
హ్మ్. హ్మ్. ఆ!
అమ్మాయి సర్లే అని వీడు ఇంటికి వచ్చింది. వచ్చినాక వీడు ఏం చేసిండో అమ్మాయి మధ్యలోనే దిగేసి వెళ్ళిపోయింది.
ఆ!
వెళ్ళిపోయినాక వీడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాక మార్నింగ్ వచ్చేసి వైస్ ప్రెసిడెంట్ ఉంటాడు కదా, కంపెనీ వైస్ ప్రెసిడెంట్ VP, ఆయన పేరు కొంచెం ఆయన పేరు గుర్తు రావచ్చు, సంజయ్ ఆయన పేరు, వెళ్ళిపోయిన అనుకుంటే ఇప్పుడు ఆయన.
ఆ! ఆ! ఆ!
సో ఆయనకు వెళ్ళి కంప్లైంట్ చేసింది, ప్రూఫ్ ఉందా నీ దగ్గర, నేను టర్మినేట్ ఇప్పుడే చేస్తా వాళ్ళని.
ఆహా!
సో నేను చెప్పిన వర్బల్గా ప్రూఫ్ అంటే లేనట్టుంది, వదిలేసింది ఆ రోజు. కాకపోతే పెంట అయింది, ఆ అమ్మాయి వీడు మాట్లాడకుండా చాలా రోజులు ఉన్నారు, అది ఏందో తెలియదు ఏం తెలియదు కానీ మాట్లాడకుండా ఉండేది చాలా రోజుల వరకు.
హ్మ్.
సో తర్వాత ఇదే తర్వాత ఇంకో అమ్మాయి వచ్చింది, కొత్తగా జాయిన్ అయింది. ఆ అమ్మాయిని కూడా ఫోన్లో మాట్లాడేటప్పుడు కొంచెం హరాస్ చేసినట్టు విన్నాను. సో తర్వాత 2-3 ఇట్లా ఇన్సిడెంట్స్ జరిగినాక టర్మినేట్ చేశారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ప్రూఫ్ ఆఫ్ టర్మినేషన్ అయితే వీళ్ళు ఫేక్ సర్టిఫికేట్స్ పెట్టిన చేశారు. ఇది అయిపోయినాక కూడా ఏం చేసినా టర్మినేట్ చేసి పంపించినాక వీడికి లోపల ఒక వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ 5-6 మంది గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లోకి వెళ్ళి ఎవరు ఇంక ఈ ఆఫీస్ ఈమెయిల్స్, ఈమెయిల్స్, యూఎస్ అందరి ఈమెయిల్స్ వానికి పంపిస్తే వాడు పెద్ద ఈమెయిల్ డ్రాప్ చేసి సంజయ్ బాటి ఆయన పేరు, వీపీ మీద కంప్లైంట్ చేసిండు, ఇట్లా ఈమెయిల్ రాసిండు, ఈయన వచ్చినప్పుడు నాకు ఇలా ప్రామిస్ చేసిండు జాబ్లో ఇవి ఇస్తాడు అవి ఇస్తాడు అని చెప్పేసి అన్నీ నాకు ఫేక్ ప్రామిస్ ఫాల్స్ ప్రామిస్ చేసిండు అని చెప్పేసి పెట్టాడు.
హ్మ్. హ్మ్.
తర్వాత అందరికి యాక్సెస్ తీసి పడేసిండు, క్లయింట్ నుంచి యాక్సెస్, బయటలకు యాక్సెస్.
హ్మ్.
అమ్మాయికి ఏమో ఫైనల్ వార్నింగ్ ఏమో ఇచ్చేసిండు, ఎందుకంటే ఈమెయిల్స్ ఇవన్నీ మనకి లీక్ చేసింది కాబట్టి.
హ్మ్.
సో ఇది జరిగింది. అయితే అమ్మాయిలను టార్గెట్. ఇంకో ఆఫీస్లో కూడా నేను వేరే ఈ ఆఫీస్ వదిలేసి వేరే ఆఫీస్కి వెళ్ళాను. అక్కడ ఇంకో కొలీగ్ చెప్పింది, వీడు తెలుసా రాఘవేంద్ర నీకంటే తెలుసు అయిపోయినా, వీడు ఏం యాటిట్యూడ్ వీనికి కొడదామంత కోపం వస్తానంట, ప్రతి విషయంలో ఆర్గ్యుమెంట్ అంట మనకి. అక్కడ కూడా ఇంకో అమ్మాయిని మోల్స్ చేసినట్టు విన్నాను, కాకపోతే దీనికి ప్రూఫ్ లేదు, నేను అతను చెప్తే విన్నాను.
హ్మ్.
ఒక అమ్మాయి ఇంకా బాగా తిరుగుతుండే, అమ్మాయి బాగా తిరుగుతుండే వినని చెప్పేసి అన్నాను.
హ్మ్.
సో ఏ జాబ్లో అయినా ఇదైతే చేస్తాడు వీడు, గొడవ పడడం, అమ్మాయిలు మోసం చేయడం దీని పని.
ఓకే. హుహు. హ్మ్.
వీడు సడన్గా నేను రోజు షాక్ అయినా, వీడు యూట్యూబ్ ఛానల్ ఇది అనుకున్నాను.
హ్మ్.
అది రెడ్ రెడ్ టవాల్ వేసుకొని ఉంటాడు.
అవును.
ఇదైతే వాస్తవంగా జరిగింది, అబద్ధం లేదు ఏం లేదు.
నాకు వీడి ముఖం చూడంగానే వీడి యొక్క యాటిట్యూడ్ మైండ్ అది అని చెప్పి అనుకున్నా.
కాకపోతే కంపెనీకి ఫోన్ చేస్తే
వాడు జోసెఫ్ చౌదరి.
వీని పేరు జోసెఫ్ చౌదరి, బుల్లెట్ లాగా ఉంటుంది, బుల్లెట్ వెనక ఎన్టీఆర్ ఇది.
ఎన్టీఆర్ అయితే ఉంటుంది. అవునా?
నేను మొన్న లాస్ట్ వీక్ కూడా నేను వెళ్తున్నా, కార్లో ఉన్నా, నేను వెళ్తుంటే వాడిని చూసాను, వెనకాల చూసాను, ఫాలో చేసిన, వాడే నాకు కన్ఫర్మ్ చేశాను. నేను వెళ్ళటానికి సిగ్నల్ దగ్గర చూసిన వాడే ఉన్నాడు. ఇక్కడే ఉంటాడు, మన సికింద్రాబాద్ దగ్గరనే ఉంటాడు.
ఎక్కడ ఉంటాడు?
ఇక్కడ సికింద్రాబాద్ మెట్టుగూడ దగ్గర చూసిన వాడిని నేను బైక్ మీద వెళ్ళేటప్పుడు
సికింద్రాబాద్ దగ్గర. ఎక్కడ? మెట్టిగూడ దగ్గర. ఆహా.
చూసి అయితే ఇక మళ్ళీ అది చెప్పలేము, ఫ్రెండ్ గారికి వచ్చినా ఈయనే ఉంటాడో తెలియదు.
ఆ.
చూసావు కదా, అది నీ బతుకు. ఇంతకన్నా దారుణంగా ఉంది. ఇవన్నీ కూడా వాళ్ళని ఇక్కడికి ప్రత్యేకంగా పిలిపించి ఇంటర్వ్యూ చేసి నీ చరిత్ర మొత్తం బయట పెట్టిస్తా. నీ యొక్క అహంకారము ఏ స్థాయిలో ముదిరిపోయిందో జనాలందరికీ తెలియజేయడం కోసం ఈ వీడియో చేశాను. మళ్ళీ ఏమంటారంటే మళ్ళీ దీని గురించి పవన్ కళ్యాణ్ స్పందిస్తే, అవును మరి ఓకే, మరి మీరు యుద్ధం చేసి వాళ్ళని మీరు ఓడిస్తున్నారంటే మరి టెర్రరిస్టులు మన ఇండియాలోకి వచ్చారు, అది కూడా మీ చేతగాని తన మీరు ఒప్పుకోవాలని చెప్పేసి వీడు అంటున్నాడు. అవునరా, ఇండియాలో నీలాంటి లేకిన కొడుకులు ఉంటారని తెలియక, నీలాంటి మత ఉన్మాదులు, నీలాంటి ఆ దేశ ద్రోహులు కూడా మన దేశంలో ఉంటారా, అందరూ మన దేశంలో ఒక్కటే అని చెప్పేసి గుడ్డిగా నమ్మారన్నమాట. ఇక నమ్మం కదా, ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఏరి పడేయాలో మాకు తెలుసు కదా. సో దాన్ని బట్టి మా ప్లానింగ్స్ అంటే మాకుంటాయి. నీకు మళ్ళీ చెప్తున్నాను నేను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను, నెక్స్ట్ ఎలక్షన్స్లో కూడా ఏకగ్రీవంగా ప్రతిపక్షం లేకుండా సెంట్రల్లో కేంద్ర ప్రభుత్వంలో నువ్వు బీజేపీ పార్టీని మళ్ళీ నరేంద్ర మోడీ గారిని అత్యధికంగా భారీ మెజారిటీతోటి మేము మళ్ళీ ప్రధానమంత్రి ప్లేస్లను కూర్చోబెడతాము. నువ్వు బీజేపీ ఎంత వ్యతిరేకంగా ఉన్నావో, అంటే బీజేపీకి వీడి వ్యతిరేకంగా ఉన్నాడంటే హిందుత్వానికి వ్యతిరేకంగా ఉన్నట్టే, హిందుత్వానికి వ్యతిరేకంగా ఉన్నట్టే ఈ దేశానికి వ్యతిరేకంగా ఉన్నట్టే. మళ్ళీ వాడు చూడండి పోస్ట్ వాడు ఏమని పెట్టాడు, ఏ ముఖం పెట్టుకుని వస్తున్నావు, ఫేక్. చూసారు కదా, ఇప్పుడు ఇంత బిజీలో ఉండి కూడా మన అమరావతి శంకుస్థాపన ఓపెన్ చేయడానికి ఒక గెస్టుగా, ఒక అతిథిగా నరేంద్ర మోడీ గారు వస్తుంటే దాన్ని కూడా వీడు విమర్శించడమే. అంటే ఏం చేసినా కూడా అంటే ఒక గొప్ప పని చేయకూడదు. ఒకవేళ రాకపోతే చూసారా రాలేదు బిజీ అంట అని చెప్పేసి దాని గురించి మళ్ళీ పెడతాడు. వస్తే ఏ ముఖం పెట్టుకొని వస్తున్నావు ఫేక్ అని చెప్పేసి ఇంకొకటి మళ్ళీ పోస్ట్ పెడుతుంటారు. ఇలా ఏ విధంగా అయినా సరే వీడు ఇలా చేస్తుంటాడు. కాబట్టి నేను చేసే పని ఏంటంటే, నాకు కొంచెం ఒక షార్ట్ ఫిల్మ్ సంబంధించినటువంటి ఒక ఈవెంట్ ఉంది. ఈ ఈవెంట్ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంకా నీకు నాన్ స్టాప్గా ఎట్లా ఉండబోతుందంటే నీకు నేను చెప్పలేను. నువ్వు అప్లోడ్ చేసిన ప్రతి వీడియో ఎప్పుడంటే, ఇప్పుడు ఒక యూట్యూబ్ ఓపెన్ చేయాలి, అమ్మో ex christian ఛానల్ అరే బాబు కౌంటర్ అంటే క్షణ క్షణం ఎప్పుడు ఎక్కడ ఏ వీడియో ప్రవీణ్ బయటకు తీస్తాడా, ఏ వీడియోకు praveen kumar ఎట్లా కౌంటర్ ఇస్తాడా అనే భయం అనేది నీకు పరిచయం చేస్తారు. ఆ పరిచయం ఎలా ఉంటుందంటే యూట్యూబ్ ఓపెన్ చేయాలంటే కూడా నువ్వు భయపడాలి. ఒరే వీడియో పెట్టినా పెట్టిండు, అమ్మ కౌంటర్ పడిందిరా బాబు, ఏ రోజు అసలు ఏ రోజులో ఏముంది, అసలు ఏ వీడియో పట్టాడు, ఏ పాయింట్ పెట్టాడు అని చెప్పేసి క్షణ క్షణం ప్రతి క్షణం కూడా భయం అంటే ఎలా ఉంటుందో నీకు పరిచయం చేస్తాను. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గురించి కానీ, ఈ దేశంలో ఉన్నటువంటి మేము ఎంతో అభిమానించే మా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం కానీ నువ్వు నీ ఇష్టం వచ్చేట్టు ఒక్క మాట మాట్లాడుతుంది, ఇంకా మేము సహించే సమస్య లేదు. దానికి తీటైన సమాధానము నీకు అపోజిషన్ వాళ్ళు చెప్పకపోయినటువంటి నేను చెప్తాను. సూటిగా సమాధానాలు వేరే లెవెల్లో వస్తాయి. ఇక్కడ నుంచి ఈ యొక్క ex christian ఛానల్ కూడా మీరు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రశ్న రావణ్ అలియాస్ జోసెఫ్ చౌదరి గారికి మాత్రము మాడు పగలబోతుంది. వీడి చరిత్ర, వీడి కొలీగ్స్ వీడి గురించి ఏం చెప్పారు వాళ్ళని కూడా పిలుచుకొని వచ్చి ఇంటర్వ్యూ చేసి వీడి చరిత్ర మొత్తం కూడా ఈ ఛానల్లో వస్తుంది. సో మీరు మిస్ అవ్వకండి, మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.